ప్రతి మానవ జీవితంలో పితృదేవతలే ప్రధాన దేవతల కంటే ముందుగా రోజు పూజలు చేయువారు గ్రహించాలని పలు గ్రంథాలు తెలుపుతున్నాయి. నిత్యం పితృదేవతలను స్మరించాలి. వారు లేకుంటే మీరు లేరు. వారి ప్రమేయం వల్లే ఈ భూమి మీదకు మీ యొక్క స్థానం, కదలిక, చర్యలు, గౌరవము ఉన్నారని దేవతలు సైతం పితృదేవతల తర్వాతే మీ యొక్క మొక్కులు, ప్రార్థనలు వారికి నివేదించిన తర్వాతే ప్రధాన దేవతలు పూజా కార్యక్రమాల్లో నివేదనను తీసుకుంటారని, అందుకుంటారని పలు అనుభవాల ద్వారా తెలుస్తుంది. పితృదేవతల ఆరాధన అతి ముఖ్యంగా పలు గ్రంథాలు సెలవిచ్చాయి. పితృపక్షాలలోనైనా పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానాలు, బ్రాహ్మణులకు లేదా బీదవారికి, వంశస్థులకు, స్నేహితులకు ఆదరణతో, ప్రేమతో, పెద్దల మీద భక్తితో భోజనం, టీ, కాఫీ, స్నాక్స్ వంటి పదార్థాలు అందరితో పంచుకోవాలంటున్నారు. అందరికీ పితృదేవతలు ఉన్నారు. పితృదేవతలు లేని వారు ఈ భూమి మీద లేనే లేరనే ఒక విషయం గ్రహించాలని అంటున్నారు. అందుకే ఈ ప్రాముఖ్యత. సంవత్సరం పొడవునా పితృదేవతల పేరు మీద కానీ, వారి పేరు జ్ఞాపకం చేసుకోకున్నా కానీ, ఏమీ కార్యక్రమాలు నిర్వహించలేకపోయినా కనీసం పితృపక్ష రోజుల్లో బీదలకు, మనుషులకు, జీవాలకు ధార్మిక సేవ చేసుకోవాలని అంటున్నారు. మానవ జన్మ జన్మించినందుకు సుఖభోగాలు, కష్టాలు, సంతోషం, ఆనందం అనుభవిస్తున్నందుకు గాను వారికి కృతజ్ఞతగా చేసే కార్యక్రమాలు అది పితృపక్ష రోజుల్లో కార్యక్రమాలు. పితృదేవతలు ఆనందించడంతో ఇంటి దేవత, కులదేవతలు సంతోషిస్తారని, వంశంలోని వారికి క్షేమం జరుగుతుందని కొన్ని వేల సంవత్సరాలుగా వస్తున్నటువంటి పితృపక్ష రోజుల్లో చేసే కార్యక్రమాలు, పితృదేవతలకు నిర్వహించే పూజలు, కార్యక్రమాలను గౌరవించండి, అభిమానించండి. ఆదరణతో, భక్తితో అందరికీ సేవలందించి జీవితంలోని ఎన్నో సమస్యలను అవలీలగా పరిష్కారం జరుగుతాయని చెప్తున్నారు. అది అనుభవపూర్వకంగా తెలిసిన విషయం. వాటిని సేవించండి, ఆదరించండి, పాటించండి, జీవితంలో మార్పులు తీసుకురండి. ఇవన్నీ కూడా గంగా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, గంగా నది కాశీలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు. aapple newz ప్రతినిధి ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి తీసుకున్నటువంటి వీడియోసు.